హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి డీప్ నెక్ బ్లౌజులకి మనం ఆర్మ్ లూజ్ ప్రకారం చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాం కదండి. ఆర్మ్ లూజ్ ఎనిమిది వస్తే తొమ్మిది ఇంచులు, వన్ ప్లస్ వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చింది కదండి. ఈ మెథడ్లో ఆర్మ్ లూజ్ ప్రకారం ఆర్మ్ డౌన్ అనేది ఎంత తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను, మీరైతే చూసేయండి. ఫస్ట్ వచ్చేసి ఎల్ స్కేల్ తీసుకుని ఇలాగా పావు ఇంచుతో ఒక మార్కింగ్ అనేది వేశాను. తర్వాత ఇంకో పావు ఇంచు లెంత్ అనేది పెంచ పెంచమన్నారు, అందుకని చెప్పి ఇంకో పావు ఇంచుకి ఇంకో మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసుకుని ఇలా లెంత్ అనేది చూసుకుని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇంకో మార్కింగ్ వేసుకోవాలండి. ఇది అనేది మనకు ఖర్చులోకి షోల్డర్లోకి వెళ్ళిద్ది ఖర్చు, ఆ ఖర్చులోకి మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ అండి. నడుము లూజ్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు, ఎనిమిది ఇంచులకి ఇలాగ చూసుకుని మార్కింగ్ వేసుకోవాలి. వన్ ఇంచ్ డాట్ కోసం రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ వేశాను. ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. నెక్ విడ్త్ వచ్చేసి నేను రెండున్నర ఇంచులు పెట్టాను, పావు ఇంచు ఖర్చు కోసం. షోల్డర్ కోసం రెండు ఇంచులు పెట్టాను, ఇంకో పావు ఇంచు ఖర్చు కోసం పెట్టానండి. మనం ఇలా షోల్డర్ని కూడా ఆది బ్లౌజ్లో ఉన్న షోల్డర్ తీసుకుని కూడా చూసుకుని పెట్టుకోవచ్చు. మొత్తం వచ్చేసి ఐదు బావు అండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు బావు వచ్చింది. అదే ఐదు బావు ఇంచులు కొంచెం కింద మార్కింగ్ చేసుకుని స్కేల్తో ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ అండి. చూడండి, నేను కొంచెం స్లోగా చెప్తాను, ఇక్కడ చూడండి మీరే. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ ఫస్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ డ్రా చేసేసుకుందాము. బ్యాక్ నెక్ వచ్చేసి ఎంత ఉందో కింద అలా పెట్టేసుకుని పావు ఇంచు పైకి ఇంకో మార్కింగ్ వేసుకోవాలండి ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి పైన వచ్చేసి మనం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకుని మూడు ఇంచులు తీసుకోవాలండి. ఎందుకంటే కొంచెం బ్రాడ్గా కావాలన్నారు నెక్, అందుకని ఇలా తీసుకుని మార్కింగ్ వేసేసుకుని కరువు స్కేల్తో ఒక రౌండింగ్ అనేది ఇచ్చుకోవాలండి. ఇచ్చుకున్న తర్వాత మనం ఆది బ్లౌజ్ తీసుకుని ఆది బ్లౌజ్లో నెక్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలండి. ఒకసారి సరిపోయిద్దా లేదా అనేది కొలుచుకుని చూసుకోవాలి. పర్లేదండి, సరిపోయిద్ది. కొంచెం మనం అడ్జస్ట్ చేసేయచ్చు దాన్ని కుట్టేటప్పుడు. ఇలా చూసుకోవాలి. మరి మరీ బ్రాడ్ అయిపోతే జారిపోయిద్ది, లేకపోతే ఎక్కువ అయిపోయిద్ది డీప్ అంటారు. అందుకని చెప్పి నేను ఇంత పెట్టాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ అనేది నేను ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. చూడండి, ఐదున్నర ఇంచులు తీసుకుంటే ఏమవుతుందో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు ఐదున్నర ఇంచులు తీసుకున్నాను కదా, ఇలా మార్క్ చేసేసాను. ఇప్పుడు బాక్స్లో వచ్చింది కదా, ఇక్కడ ఈ సైడ్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఆర్మ్ స్కేల్తో ఇలా ఒక రౌండ్ అయితే ఇచ్చేసాను. ఒక రౌండ్ ఇచ్చేసాను కదా. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు అండి. దానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ కదా తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచుల దగ్గర ఇలా ఒక మార్కింగ్ అనేది వేసాను. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ సరిపోయిద్దో లేదో మనం చూసుకుందాం. చూడండి, ఇలాగా షోల్డర్ దగ్గర ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చును వదిలేసి మనం కొలుచుకోవాలండి. ఆర్మ్ లూజ్ రాలేదండి, ఏడు మీద ఒక గీత మాత్రమే వచ్చింది.
మనం ఆర్మ్ లూజ్ ఇలా ఇలా కొలిచేసుకుని మనం డ్రా చేసుకున్న ఆర్మ్ లూజ్ కొలుచుకోకుండా కనుక ఇలా కట్ చేసేసుకున్నామంటే మాత్రం చెస్ట్ చెస్ట్ దగ్గర అనేది ఆర్మ్ డౌన్ దగ్గర మనకి పై టైట్గా పట్టేసినట్టు ఉండిద్దండి. నాకు చ చంక దగ్గర పట్టేసింది పట్టేసింది అంటారు కదండి కస్టమర్సు. ఎందుకేనండి మనం ఆర్మ్ డౌన్ ఎంత కావాలో అంత తీసుకోకుండా ఇలా పైకి తీసుకుని మార్క్ చేస్తే పట్టేసింది మనకి ఆర్మ్ డౌన్ దగ్గర పట్టేసింది అని చెప్తారు కస్టమర్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఐదున్నర కదండి ఫస్ట్ తీసుకుంది, ఇప్పుడు ఆరు ఇంచులకు తీసుకున్నానండి. ఆర్మ్ డౌన్ అనేది ఆరు ఇంచులు తీసుకుని ఇలా మార్క్ చేసుకుని మళ్ళీ ఒకటిన్నరకి ఆర్మ్ స్కేల్తో మళ్ళీ ఇలా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్కి వదిలేసి మళ్ళీ ఒకసారి కొలుచుకుంటున్నాను చూడండి, కొలుస్తున్నాను, రాలేదు, ఏడు ముప్పావు వచ్చింది. రెండు గీతలు తగ్గిందంటే ఒక పావు ఇంచు అనేది తగ్గింది. ఎనిమిది ఇంచులకి మనకు ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు రావాలి, ఎనిమిది ఇంచులు రాలేదు చూసారా. మళ్ళీ ఇంకోసారి కొలిసి చూపిస్తాను చూడండి. షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చును కొలుచుకోకూడదండి, మనం మనం మార్క్ చేసిన గీత కంటే కింద నుంచి కొలుచుకోవాలి. చూసారా, ఎనిమిది ఇంచులు రాలేదు. అందుకని చెప్పి నేను ఇంకో రెండు ఇంచులు ఇంకో రెండు గీతలు కిందకు మార్క్ చేస్తున్నాను. రెండు గీతలు అంటే ఒక పావు ఇంచు రెడ్ కొంచెం ఇలా మార్క్ చేసుకుని కొంచెం కిందకు దింపుకుంటే సరిపోద్దండి. ఆర్మ్ బాక్ మార్క్ చేసుకున్నాను నేను టోటల్గా. అప్పుడు ఆర్మ్ బాక్ మార్క్ చేసుకున్నానండి మొత్తం. చూసారా, ఇలా ఆర్మ్ బాక్ మార్క్ చేసుకుని మళ్ళీ ఒకసారి కొలుస్తున్నానండి. ఈసారి ఈసారి వచ్చేసి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఎనిమిది ఇంచులు వచ్చింది చూసారా, కరెక్ట్గా ఇలా రావాలండి. ఇలా ఆర్మ్ లూజ్ అనేది సెట్ అయితేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఆర్మ్ లూజ్ కరెక్ట్గా రావాలండి, అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఆర్మ్ డౌను మనకి ఆర్మ్ లూజ్ వచ్చే వరకు ఆర్మ్ డౌన్ కొంచెం ఒక పావు ఇంచు అలా పెంచుకుంటూ వెళ్తే ఆర్మ్ లూజ్ అనేది వచ్చేసిద్దండి. చెస్ట్ లూజ్ ప్రకారం వచ్చేసిద్ది ఆర్మ్ లూజు. నేను ఆది బ్లౌజుల ప్రకారం చూసుకుంటున్నాను. ఆర్మ్ డౌను ఆర్మ్ డౌన్ ఆది బ్లౌజ్ ఆది బ్లౌజ్లో కూడా కరెక్ట్గానే ఉందండి. వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండించులు మార్క్ చేసుకుని ఇలా నడుము దగ్గరికి చెస్ట్ దగ్గరికి స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసాను చూడండి. ఇలా గీసేసిన తర్వాత నడుము దగ్గర డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కనుక ఈ మెదడులో కట్ చేస్తే మనకు చంక రౌండ్ దగ్గర పట్టేసినట్టు, అదే చంక దగ్గర లూజ్ వచ్చింది అన్నట్టు ఇలాగా రిమార్క్స్ అనేవి రావండి. ఆర్మ్ లూజ్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వచ్చేసిద్ది. మనం కనుక ఐదున్నరకే పెట్టేసుకుని ఆర్మ్ లూజు మనకు వన్ ఇంచ్ చెప్పారు కదా అలాగని చెప్పి మనం వేసేస్తే మాత్రం రాదండి. ఇలా వేసుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ చూసుకుంటేనే వచ్చింది మనకు కరెక్ట్గా. ఇలా చూసుకోవాలండి. నేను ఒకసారి దగ్గరగా పెట్టి చూపిస్తాను మీకు. నాకు మీకు సరిగ్గా కనిపించలేదేమో, నేను ఒకసారి జూమ్ చేశానండి, ఒకసారి దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఐదున్నర చూసాను నేను.
ఐదున్నరకు మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి ఆరు ఇంచులకు మార్కింగ్ వేశాను కదా చూడండి. తర్వాత ఆరు పావు అండి ఇది, చూసారా కనిపిస్తుంది మీకు. ఆరు పావు ఇంచులకు మార్కింగ్ వేశాను సిక్స్ పాయింట్ టూ ఫైవ్కి. చూడండి ఒకసారి కొలిసి చూపిస్తాను మళ్ళీ టేప్తో నేను. చెస్ట్ లూజ్ అనేది తొమ్మిది ఇంచులు కదా. ఇదిగోండి ఆర్మ్ లూజ్ కూడా ఒకసారి కొలుస్తున్నాను చూడండి. ఆర్మ్ లూజు అది బ్లౌజ్లో అది బ్లౌజ్లో ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు వచ్చేసింది. ప్లస్ వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజు తొమ్మిది ఇంచులు. చూసారా, ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర ఉన్న ఖర్చును వదిలేసి ఇప్పుడు కొలిసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మార్కింగ్కి ఐదున్నర దగ్గర కొలిచాను చూసారా, ఏడు మీద ఒక గీత రెండు గీతలు వచ్చింది అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఆరు ఇంచులు డౌన్ తీసుకున్నాం కదండి, ఆర్మ్ డౌను. ఇలా ఆర్మ్ డౌన్ ఆరు ఇంచుల దగ్గర తీసుకున్న దగ్గరకు వచ్చేసి కొలిసి చూపిస్తాను చూసారా, ఏడు ముప్పావు వచ్చింది, ఎనిమిది రాలేదండి. ఇప్పుడు వచ్చేసి నేను ఆరు పావు దగ్గర తీసుకున్నాను కదా, అక్కడ అక్కడికి కొలిసి చూస్తున్నాను చూడండి. చూసారా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది ఎనిమిది ఇంచులు. ఇలా రావాలండి, ఇలా వస్తేనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి and thank you for watching. Subscribe my channel friends. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.